ఏప్రిల్ ఇరవై ఆరో తారీఖు శని త్రయోదశి. మరి ఈ శని త్రయోదశి ఏ విధంగా చేసుకోవాలి, ఎవరు తప్పకుండా చేసుకోవాలి, ఎవరు చేసినా అంటే ఎవరు చేయవలసిన అవసరం ఉందో వాళ్ళు ఎలాగో చేస్తారు, వాళ్ళు చేయకపోయినా అంటే మిగతా వాళ్ళ కోసమైనా సరే ఎవరు ఏ రకంగా చేసుకుంటే దీని యొక్క ప్రయోజనం అనేది ఉంటుంది అనేది ఒకసారి చూద్దాం. అయితే మనకి వరుసగా మరి మేలో కూడా మరొక రెండు శని త్రయోదశులు ఉన్నాయి. అలాగే ఈ నెలలోకి వచ్చేప్పటికి ఇప్పుడు మరి ఏప్రిల్ ఇరవై ఆరో తారీఖు శనివారం నాడు ఈ శని త్రయోదశి అనేది ఉంది. నిజానికి శని అనేది చాలా తక్కువ రాసుల వాళ్ళకి తప్ప ఎక్కువ రాసుల వాళ్ళని ఏదో రకంగా కొంత ఇబ్బంది పెట్టడం అనేది శని గోచారవశాత్తు జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే శని కేవలం ఇప్పుడు తను మేలు చేసే రాసుల్లో వృషభ రాశి ఒకటి, తర్వాత రెండోది వచ్చేప్పటికి తులారాశి ఒకటి, తర్వాత మకర రాశి ఒకటి. అంటే వృషభము, తుల, మకరము ఈ మూడు రాశులు మినహాయించి మిగతా తొమ్మిది రాశుల వారి మీద కూడా ఎంతో కొంత చెడు ప్రభావం చూపించటం అనేది ప్రస్తుతం ఆయన ఉన్న స్థానం బట్టి ఉన్న గోచారం. కనుక అంటే కేవలం ఒక పావు వంతు మందికి తప్ప ఇంచుమించు ముప్పావు వంతు మందికి ఏదో రకమైన ఇబ్బంది వాటిల్లటం అనేది కూడా జరుగుతుంది. కనుక ప్రతి ఒక్కళ్ళం కూడా ఏదైనా సరే ఇప్పుడు మనకు అనుకోకుండా వరుసగా మరి మూడు శని త్రయోదశులు ఉన్నాయంటే ఇప్పుడు ఒక శని త్రయోదశి అనేది మళ్ళీ మేలో కూడా మరి వారం విడిచి వారం అలా రెండు శని త్రయోదశులు ఉండటం అనేది కూడా జరిగింది. కనుక అవకాశం ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ మూడు రకాల శని త్రయోదశుల్ని కూడా వినియోగించుకోవచ్చు. అలా కాకపోయినా ముందైతే కనుక ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే ఏప్రిల్లో ఉందో ఇది ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఏడు నిమిషాల వరకే ఉంటుంది. ఆ తర్వాత నుంచి మరి చతుర్దశి వస్తుంది. పైగా చతుర్దశి కూడా మళ్ళీ తెల్లవారుజామున వెళ్ళిపోతుంది. అంటే ఒకే రోజు ఈసారి రెండు తిథులు రావటం అనేది జరిగింది. ఇలాగే ఇదే రోజు మళ్ళీ రెండు నక్షత్రాలు కూడా, ముఖ్యంగా ఇదే రోజు మనకి శని త్రయోదశితో పాటు శని నక్షత్రం ఉత్తరాభాద్ర నక్షత్రం ఉండటం అనేది కూడా ఒక విశేషం. కనుక ఈ వారం అనేది మరింత విశిష్టమైనది. ఇటు శని మనకి శని త్రయోదశి రావటం అనేది శనివారం అనేది, తర్వాత ఉత్తరభాద్ర శని సొంత నక్షత్రం అనేది ఒకటి. కనుక ఎలా చూసినా కూడా ఇప్పుడు వచ్చే శని త్రయోదశి మరింత విశిష్టమైనది. ఇంకా కొద్దిగా మరి ఏలినాటి శని ప్రభావం ఉన్న రాసులు అయితే కనుక మీకు అందరికీ తెలిసే ఉంటుంది. ఇప్పటికి మనం గోచారంలో అయితేనేమి, వివిధ ఛానల్స్ రూపంలో అయితేనేమి రకరకాలుగా అందరం చెప్తూనే ఉన్నాం కాబట్టి మేష రాశి వారికి కొత్తగా ఏలినాటి శని అనేది ప్రారంభమైంది. ఇప్పటికే మరి కొన్ని ఏళ్ళుగా కుంభరాశి, తర్వాత ఇప్పుడు మీనరాశి, మొత్తం మూడు రాశుల మీద కూడా ఏలినాటి శని ప్రభావం అనేది ఉంటుంది. ఇక అష్టమ శని ప్రభావం అనేది సింహరాశికి ఉంటుంది. అర్ధాష్టమ శని ప్రభావం అనేది ధనుర్రాశికి ఉంటుంది.
ఈ రకంగా ఒక్కొక్క రాశికి ఒక్కొక్క రకమైన ఇబ్బంది అంటే ఈ మూడు ఏవైతే ఈ మూడు ఏలినాటి శనులు, ఒక అర్ధాష్టమ శని, ఒక అష్టమ శని, అంటే మొత్తం ఐదు రాశుల వారి మీద ప్రభావం అనేది మరింత ఎక్కువ వ్యతిరేకత అనేది ఉంటుంది. ఇది దీనివల్ల ఏమవుతుందంటే మనం చేపట్టే పనుల్లో ఆకస్మికంగా ఇబ్బందులు తలెత్తటం, తర్వాత అప్పటిదాకా ఆరోగ్యవంతులుగా ఉన్నప్పటికీ కూడా ఉన్నట్టుండి ఏదైనా సరే ఒకసారి ఆసుపత్రులకి వెళ్ళవలసి రావటం, తర్వాత మరి ఏదైనా సరే ఎంతో కొంత తొందరపాటు గుణం ఉన్న వాళ్ళు ఏదైనా సరే ఒకసారి కోర్టు కేసుల్లో వాటిలో ఇరుక్కోవటం, ఇలాంటివి ఏదైనా సరే కొంత పరువుకి భంగం ఏర్పడుతూ ఉండటం, ఈ రకమైన ఇబ్బందులన్నీ కూడా మనకి ఎక్కువగా జరుగుతూ ఉంటాయి వీళ్ళు చెడు స్థితిలో ఉన్నప్పుడు. అలాగే సంపాదించుకుని నిలుపుకోలేకపోవటం, నష్టాలు పాటిల్లటం, ఇలాంటివన్నీ కూడా ఎక్కువ ఉంటాయి. అందుకని ఈ శని త్రయోదశి నాడు మనకి ఈ రకంగా మరి కొంత ఉపశమనం కలిగించడానికి, తర్వాత ఎంతో కొంత ఏదైనప్పటికీ కూడా శని మంచి ప్రభావం మనకి లభించడానికి ఆ రకంగా కూడా ఇప్పుడు మనం చేసే పూజలు పునస్కారాలు అందుకు తగ్గట్టుగా ఉపయోగపడటం అనేది అయితే జరుగుతుంది. ఈరోజు మనం చేయవలసింది ఏదైనా గుర్తుంచుకోండి, ఈ శని త్రయోదశి అనేది ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఏడు నిమిషాల వరకే ఉంది కనుక సాధ్యమైనంత వరకు కూడా ప్రాతకాలం సూర్యోదయం అయిన వెంటనే మనం లేచి మళ్ళీ ఎనిమిదింటిలోపే ఏదైనప్పటికీ కూడా మనం శనికి చేయవలసిన దోష పరిహారాలు ఆలోపు పూర్తి చేసినట్టయితేనే మరింత మంచి జరగడానికి ఉంటుంది. కనుక ఇక్కడ మనం ఏం చేయాలి అంటే కనుక ఏదైతే మనకి అవకాశం ఉంటే నవగ్రహాల దగ్గరగా ఉంటే అక్కడ శని దగ్గర మనం తైలం సమర్పించటం అనేది ఒకటి. తర్వాత ఎక్కడైనా సరే ఏదైనా సరే మీకు అవకాశం ఉండి ఓపిక ఉంటే కనుక శివాలయంలో ఈరోజు అభిషేకం చేయించుకున్నా కూడా చాలా మంచి ఫలితం రావటం అనేది అయితే ఉంటుంది. అది రెండోది. అంటే ఒకటి శనికి తైలాభిషేకం చేసుకోవటం, రెండోది శివుడికి సాధారణ అభిషేకం చేసుకోవటం. మరి ఇవి రెండు కూడా ఎంతో కొంత మనం బయటికి వెళ్ళి చేసుకునేవి, కొంత శ్రమతో కూడినవి. అలా కాకుండా ఏదైనప్పటికీ కూడా సులభంగా మన ఇంట్లో మనం కూర్చుని ఓపికగా శనికి ఏదైనా చేసుకోవాలి అనుకుంటే కనుక దానికి ఈరోజు మనం ఏం చేయాలి అంటే నువ్వుల నూనె అనేది ఉండాలి. తర్వాత ఏదైనా సరే నల్ల వస్త్రాన్ని ఎనిమిది ఒత్తులుగా చేసుకుని ఈ ఎనిమిది ఒత్తులతో ఇంట్లో శివుడి దగ్గర లేదా వెంకటేశ్వర స్వామి దగ్గర ఇది ఉత్తరం వైపుగా దీపాన్ని పెట్టుకోవాలి. ఆ ఉత్తరం వైపుగా పెట్టిన దీపంలో మనం వాడే తైలము తప్పనిసరిగా నువ్వుల నూనె అయి ఉండాలి. ఆ నువ్వుల నూనెతో మనం ఎనిమిది ఒత్తులేసి, అంటే రెండు కుందులు నాలుగు నాలుగు చొప్పున వేసుకుని ఆ రకంగా మొత్తం మీద అయితే కనుక ఎనిమిది ఒత్తులు ఉండటం అనేది ప్రధానం. ఆ రకంగా మీరు దీపం పెట్టవలసి ఉంటుంది. తర్వాత ఏదైతే మళ్ళీ మనం ఈ యొక్క వెంకటేశ్వర స్వామికి అనుకోండి, లేదా మరి ఏదైనప్పటికీ కూడా లేదా శివుడికి అనుకోండి, మనం తెల్ల నువ్వులు వాడితే చాలు. ఇంట్లో వాడేవి ఎప్పుడు కూడా మనం నల్ల నువ్వులు వాడకూడదు, కొన్ని పితృ కార్యక్రమాల కోసం తప్ప. విడిగా అయితే కనుక నల్ల నల్ల నువ్వులు అనేది మనం ఇంట్లో పెట్టుకోం, అలా పెట్టుకోకూడదు కూడా. ఎప్పుడైనా సరే నల్ల నువ్వులు లాంటివి ఉండాలంటే కనుక ఇంటి బయట ఆవరణలో పెట్టాలి తప్ప ఇంటి లోపల ఆవరణలో ఎప్పుడు కూడా పెట్టుకోకూడదు మనం. ఆ రకంగా కొంత జాగ్రత్త తీసుకోవటం అనేది అవసరం. కనుక తెల్ల నువ్వులు బెల్లం చిన్న ఉండలాగా చేస్తే మనకి చిమ్మీలు అవుతుందని చాలామందికి తెలిసింది. ఈ చిమ్మిలి ఉండలు ఏవైతే ఉంటాయో ఎనిమిది చిమ్మిలి ఉండల్ని మనం శివుడికి కానీ వెంకటేశ్వర స్వామికి కానీ నివేదన చేసి దాన్ని మళ్ళీ మనం ప్రసాదంగా తినేయచ్చు. ఆ రకంగా ఈ యొక్క నువ్వుల ఉండల్ని అక్కడ ఉంచాలి. ఎనిమిది కాసేపు ఉంచిన తర్వాత మనం వాటిని ప్రసాదంగా తీసుకుంటాం. ఈరోజు మనం ఏదైనప్పటికీ కూడా శని యొక్క మంత్రాన్ని జపించడం అనేది కానీ, లేదా శని గాయత్రి. ఈ శని గాయత్రి అనేది చాలా తేలికైనది. ఇది కాకధ్వజాయ విద్మహి ఖడ్గహస్తాయ ధీమహి తన్నో మందః ప్రచోదయాత్. ఓం కాకధ్వజాయ విద్మహి ఖడ్గహస్తాయ ధీమహి తన్నో మందః ప్రచోదయాత్. ఇలా పంతొమ్మిది సార్లు చదివితే చాలు. ఈ పంతొమ్మిది సార్లు చదివిన తర్వాత మనం చిమ్మిలి ఉండ నివేదన చేయాలి. అలా కాకుండా ఏదైనా సరే శనికి సంబంధించిన మంత్రం చదువుకుందాం అనుకుంటే కనుక ఓం శం శనేశ్వరాయ నమః, ఓం శం శనేశ్వరాయ నమః, ఓం శం శనేశ్వరాయ నమః ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదువుకుంటే సరిపోతుంది. ఇలా ఈ శని త్రయోదశి నాడు మనం చేసుకున్నట్టయితే కనుక మన యొక్క రాసుల్లో ఏదైనా సరే చెడ్డ ప్రభావం శనిది కనుక ఉంటే కనుక అది చాలా వరకు తగ్గిపోవటం అనేది ఉంటుంది. అలాగే మీరు తర్వాత తర్వాత వచ్చే మిగతా రెండు శని త్రయోదశులు కూడా మీకు ఓపిక ఉంటే కనుక ఇదే పద్ధతిలో కూడా ఆచరించుకోవచ్చు. తర్వాత ముఖ్యంగా ఈ రోజైతే మొదట్లోనే చెప్పటం అనేది జరిగింది, ఉత్తరాభాద్ర నక్షత్రం శనిది కూడా కలిసి వస్తుంది కనుక ఈరోజు మరి తప్పకుండా ఆ రకమైన కార్యక్రమం చేసుకున్నట్టయితే కనుక మనకి మరింత సత్వర ప్రయోజనం వాటిల్లడానికి కూడా అవకాశం ఉంటుంది. కనుక ఈ రకంగా శనికి సంబంధించింది ఏదైనా చేసుకోవచ్చు. అలా కాకుండా ఏదైనా సరే మనం